వజ్రాల హారం. హలాపురిలో గుప్తధనుడనే వ్యాపారి ఇంట్లో సోములనే 14 ఏళ్ల కుర్రవాడు పనిచేస్తూ ఉండేవాడు. సోములు తండ్రి గుప్తధనుడి ఇంట పనివాడిగా ఉంటూ హఠాత్తుగా మరణించడంతో అప్పటికే తల్లిని పోగొట్టుకున్న సోములు చిన్నతనంలోనే యజమాని ఇంట పనిలో చేరాడు. అతడు గుప్తధనుడి ఇంటి వెనుక ఉన్న తోటలోని పాకలో ఉంటూ ఉండేవాడు. గుప్తధనుడు నెల తిరిగేసరికి సోములకు జీతం రూపేణా ఎంతో కొంత ఇస్తూ ఉండేవాడు. తిండి బట్ట గుప్తధనుడి ఇంట్లోనే దొరుకుతుండడంతో సోములకు వేరే అవసరాలేమీ లేక ఆ డబ్బులన్నీ ఒక చిన్న డబ్బాలో వేసి దాచుకునేవాడు. గుప్తధనుడి ఇంట్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా సోములు మీదే ఆధారపడేవారు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాటి ఉదయం నూతిలో నుంచి నీళ్లు తోడి తొట్టెలు నింపుతున్న సోములతో గుప్తధనుడు, ఒరే సోములు, బారెడు పొద్దెక్కిపోతున్నా ఇంకా పాలు పిండలేదేమిట్రా? పిల్లలు పాలు కోసం గోల పెడుతున్నారు అన్నాడు గట్టిగా గదమాయిస్తున్నట్టు. ఆ మాటలకు సోములు రోషం తెచ్చుకొని, అయ్యా, మా అమ్మా నాన్నలు నాకు పెట్టిన పేరు సోమశేఖర ప్రసాద్. అలా పిలవకుండా మీరిలా ఒరే సోములు అని పిలవడం ఏమీ బాగాలేదండి అన్నాడు. గుప్తధనుడు నిర్ఘాంతపోయాడు. ఇంట్లో వాళ్ళందరికీ వాణ్ణి సోములు అని పిలవడమే అలవాటు. అయినా లోగడ ఎన్నడూ ఇలా దురుసుగా అతడు మాట్లాడలేదు. ఈరోజు వీడికి ఏమైందబ్బా అనుకుంటూ గుప్తధనుడు, అలాగేనండి సోమశేఖర ప్రసాద్ గారు, కాస్త గేదె పాలు తీస్తారా అన్నాడు వేలాకోలంగా. దాంతో తృప్తిపడిన సోములు చెంబు పట్టుకొని పాలు తీయడానికి గొడ్ల చావిడిలోకి వెళ్ళాడు ఉత్సాహంగా. కొద్దిసేపు తర్వాత సోములు పాలు పిండి తెచ్చిన చెంబు అందుకుంటూ గుప్తధనుడి తల్లి, ఒరే సోములు, నిన్ననగా ఇంట్లో కూరగాయలు నిండుకున్నాయి, అలా సంతకు వెళ్ళి కూరగాయలు పట్టుకురా అన్నది. సోములకు చర్రున కోపం ముంచుకొచ్చింది. అతడు విసురుగా, డబ్బు కూరల సంచి ఇటు పడేయండి అన్నాడు. గుప్తధనుడి తల్లి ఎక్కడా లేని ఆశ్చర్యంతో అతడి కేసి చూస్తూ ఏదో అనబోయి ఊరుకున్నది. కాస్త దూరంలో ఉండి సోములు ప్రవర్తనను గమనించిన గుప్తధనుడు అతడిలో వచ్చిన మార్పుకు ఏదో బలమైన కారణం ఉండి ఉంటుందని భావించి అదేమిటో తెలుసుకోవడానికి ప్రయత్నించసాగాడు. ఇంట్లో అందరూ నిద్రపోతుండగా ఆనాటి రాత్రి గుప్తధనుడు సోములుంటున్న పాక దగ్గరకు వెళ్ళి లోపల అతడేం చూస్తున్నాడో గమనించేందుకు కిటికీలో నుంచి చూశాడు. ఆ సమయంలో అతడు గుడ్డి దీపం వెలుగులో ఒక వజ్రాల హారాన్ని తిప్పి తిప్పి చూస్తూ తెగ మురిసిపోతున్నాడు. ఆ హారం అతడికి అడవికి కట్టెల కోసం పోయినప్పుడు చెట్టు మీది కాకి గూడుకు దిగువనున్న కొమ్మకు వేలాడుతూ కనిపించింది. ఆ హారాన్ని కాకి గ్రామంలో ఎవరి మెడ నుంచో జారిపడగా ఏదో తినే వస్తువని గూటికి తెచ్చి కాదని తెలుసుకుని కొమ్మల్లో వదిలేసి ఉంటుంది. సోముడిలో వచ్చిన మార్పుకు ఆ వజ్రాల హారం కారణమని గుప్తధనుడికి తెలిసిపోయింది.
ఈ విధంగా కొద్ది రోజులు గడిచాయి. ఆ ఏడు గుప్తధనుడి తోటలో అరటిగెలలు విరగా కాశాయి. గుప్తధనుడు సోములతో కాస్త వెటకారంగానే, సోమశేఖర ప్రసాద్ గారు, అలా అరటిగెలలు దింపించి సుగంధపురి సంతలో అమ్ముకొద్దామా అన్నాడు. అందుకు సోములు సంతోషంగా తలూపాడు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ అరటిగెలలతో సంతకు వెళ్ళారు. గుప్తధనుడు వాటిని అక్కడి దుకాణదారులకు అమ్మి ఇక తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతుండగా సోములు ఆయనతో, నేను సంతలో కొద్దిసేపు తిరిగి దుకాణాల్లో ఎలాంటి వస్తువులు అమ్మజూపుతున్నారో చూసి రావాలనుకుంటున్నాను అన్నాడు. సరే, అలాగే వెళ్ళిరా అన్నాడు గుప్తధనుడు. అరగంట తరువాత అతడు తల వంచుకొని నేలచూపులు చూస్తూ గుప్తధనుడి దగ్గరకు వచ్చి, అయ్యగారు, తమరి ఇష్టం, బయలుదేరదామంటారా అన్నాడు పీలగొంతుతో. అలాగే సోమశేఖర ప్రసాద్ గారు అన్నాడు గుప్తధనుడు. ఆ వెంటనే సోములు దీనంగా ముఖం పెట్టి, నేను తమ ఇంటి పనివాణ్ణి అయ్యగారు, తమ కళ్ళెదుట పుట్టి పెరిగినవాణ్ణి. తమరు నన్ను ఒరే సోములు అని పిలిస్తేనే సంతోషంగా ఉంటుంది అన్నాడు. ఒక్క అరగంట కాలంలో అతడిలో ఇంత మార్పు ఎందుకొచ్చిందో గుప్తధనుడికి అర్థం కాక అతడి కేసి ఆశ్చర్యంగా చూశాడు. దానిని గ్రహించిన సోములు, అయ్యగారు, తమరు క్షమిస్తానంటే ఒక సంగతి చెబుతాను అన్నాడు. ఏమిటి అన్నట్టు చూశాడు గుప్తధనుడు. వారం రోజుల క్రితం నాకు ఒక వజ్రాల హారం దొరికింది. దాంతో హారాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో ఇల్లు పొలాలు కొని మహావైభోగంగా బతకగలనని కలలుగంటూ మిడిసిపాటుతో ప్రవర్తించాను. తీరా ఇప్పుడు దాన్ని అమ్ముదామని నగల దుకాణం వాడి దగ్గరికి తీసుకువెళితే అది నకిలీదని తేల్చేశాడు. కాదు, అది అసలు హారమే అని వాదించబోతే పనివాళ్ల చేత నాలుగు తన్నించి మరీ బయటకు గెంటించాడు అంటూ వెలవెలబోతున్న హారాన్ని చూపాడు. దాన్ని ఒకసారి పరిశీలనగా చూసిన గుప్తధనుడు, సోములు, నువ్వు పసివాడివి, మునుముందు ఎంతో జీవితం ఉంది. కష్టపడి పనిచేసి అదృష్టం కలిసి వస్తే ఒక వజ్రాలహారం కాదు, ఎన్నైనా సంపాదించవచ్చు. అంతేగాని ఎక్కడో దొరికిన హారాన్ని సొంతం చేసుకోవాలనుకొని మిడిసిపడడం ప్రమాదకరం. ఒకవేళ ఇది నిజమైన హారమే అయి ఉన్నా దీన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎంతగా బాధపడి ఉంటారో ఆలోచించావా? దొరికిన వెంటనే దాన్ని నువ్వు న్యాయాధికారికి అప్పగించి ఉండాలి, అవునా అన్నాడు. అవునన్నట్టు తల ఊపాడు సోములు. కష్టపడి సంపాదించినదే నిజమైన ధనం. పైగా ధనం ఉన్నా లేకపోయినా మనిషి మంచిగా అణకువగా నడుచుకోవాలి. అదే మనిషికి అలంకారం అన్నాడు గుప్తధనుడు. ధన్యవాదాలు.